ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరు వాడ అరే ఊరు వాడ ఎర్రకార్లన్నీ మన సైఫన్న ఛానల్లో క్యూ కడుతున్నాయో. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సతనా లేచిరా, దెబ్బకు భయపడి పాట వినంగా లేచి కూర్చుర్రా. బట్ మనకి ఎర్ర కార్లు వచ్చినాయి, ఒకటి కాదు రెండు ఎర్ర కార్లు. ఇక మా బ్లడ్ తెలుసా సరసర మసలిపోతుంది. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు ఎర్ర కార్లు అప్లోడ్ చేస్తున్నాం. వన్ బై వన్ క్లియర్గా అప్డేట్ ఇస్తా. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, Maruti Alto 2012. Second car వచ్చేసి HUNDAI SANTRO 2010. But first car వచ్చేసి చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Maruti Alto LXI model 2011 ending manufacturing 2012 registration 2027 6th month వరకు ఇంకా 1.5 year RC valid ఉంది. 1 year fresh insurance. Tyres వచ్చేసి 80% ఉన్నాయి. Power steering, front power window, AC chilled ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? But total company paint, 1-2 piece touch-ups అయినాయి. సింగల్ ఓనర్ కార్ అన్న, 1 lakh kilometres reading తిరిగింది, 20+ మైలేజ్ వస్తుంది, original body, original engine. But దీని ప్రైస్ వచ్చేసి 1,10,000 అన్నారు, ఫైనల్గా 1 lakh అన్నారు. మనమైతే 97,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, చాలా రీజనబుల్, చాలా తక్కువ. 12 మోడల్ అంటే మార్కెట్ 1,40,000 1,30,000 ఉంది. అటువంటిది మనం 97,500 పెట్టినాం. Single owner car, power steering, power window, central locking, AC chilled, 80% tyres, 1.5 year RC valid ఉంది, 1 year insurance. ఇంత తక్కువలో మీకు చెప్తున్నాగా, చాలా తక్కువలో ఉంది, మిస్ చేసుకోకండి. ఓన్లీ 97,500లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. మిడిల్ క్లాస్ family కోసం తక్కువ రేటు కార్లు తీసుకొస్తున్నా, మిస్ చేసుకోకండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO GLS model 2010, single owner, lady driven car, total company paint, non accident, 78,000 kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్. బట్ నాలుగుకు నాలుగు బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ ఆర్సీ వ్యాలిడ్ వచ్చేసి ఇంకా మీకు 1 మంత్ ఉంది. మీకు రెన్యువల్ కావాలంటే గ్రీన్ ట్యాక్స్ కట్టి ఇస్తారు, సీసీ తీసి 1,43,000లో. లేదు విత్ రెన్యువల్ చేపించి 5 years life చేపించేయాలంటే 153, 1,53,000. But car అయితే షోరూమ్ పీస్, సింగల్ ఓనర్. ఓకేనా? ఒరిజినల్ అంటే ఒరిజినల్ అన్న. ఆల్రెడీ వీడియో కూడా పెట్టిండు, వీడియో కూడా పెడతా మీకు.
కార్ అయితే షోరూమ్ లెవెల్లో ఉంది. 2010, petrol plus LPG, company approval. LPG కూడా వర్కింగ్ ఉంది, పెట్రోల్ వర్కింగ్ ఉంది, సేఫ్టీ కిట్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ షోరూమ్ పీస్ కాబట్టి రేట్ అనేది కూడా ఒక 20,000 ఎక్కువ ఉంది. ఎందుకంటే కారు షోరూమ్ లెవెల్ ఉన్నప్పుడు మనకు రేట్లు అనేవి ఒక 10 రోజులు ఎక్కువ ఉంటాయి. Single owner, lady driver, 79,000, but power steering, power window, AC chilled ఉంది. Total company paint, 1-2 piece touch-ups అనేవి ఓన్లీ, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? బట్ కార్ అయితే హైదరాబాద్ లోకల్ సికింద్రాబాద్లో అయితే ఉంది. బట్ మీకు ఇంకా 1 మంత్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మీకు 10,000, సారీ, 5,000 గ్రీన్ ట్యాక్స్ కట్టి మీకు సీసీ తీసిస్తారు 1,43,000లో. లేదు మీకు రెన్యువల్ చేపించి ఇవ్వాలి 5 ఇయర్స్ అంటే 1,53,000, 10,000 ఎక్కువ. బట్ ఇక మీరు వెళ్తే ఇంకా ఒక 1000 2000 మాట్లాడుకోవచ్చు, అంతకన్నా ఎక్కువైతే ఉండదు. సింగిల్ ఓనర్ కార్ కాబట్టి మనం అప్లోడ్ చేస్తున్నాం. లేడీ డ్రైవర్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారని. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సీరియల్ నెంబర్ 2 ఇది. 1 వచ్చేసి ఆల్టో నిజామాబాద్. ఓకేనా? ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకొచ్చి ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్ అండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లు తిరగడమే Saif Cars లక్ష్యం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.